బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో అయితే ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలు అలాగే మధ్య కోస్తా జిల్లాలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నట్టు మనకు అప్డేట్ వస్తుంది. ముఖ్యంగా గుంటూరు, పశ్చిమ గోదావరి, NTR జిల్లా ఈ జిల్లాలో అయితే భారీ వర్షాలు నమోదవుతున్నాయి మనం చూసుకోవచ్చు. అమరావతిలో ఐకాన్ టవర్స్ కూడా మునిగిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఈ రోజు కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. మనం చూసుకున్నట్లయితే ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, Krishna, NTR, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, Dr. BR Ambedkar Konaseema, Alluri Seetharama Raju జిల్లాలో అయితే భారీ వర్షాలు అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే భారీ వర్షాల నేపథ్యంలో గుంటూరు, పశ్చిమ గోదావరి అలాగే NTR జిల్లాలకు సంబంధించి కూడా జిల్లా కలెక్టర్లు అయితే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించి కూడా సెలవులు ప్రకటిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఎందుకంటే భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో విద్యార్థులు ఇబ్బంది పడతారనే కారణంతో అయితే జిల్లా కలెక్టర్లు అయితే ఈ మూడు జిల్లాలకు సంబంధించి కూడా అన్ని విద్యా సంస్థలు ప్రైవేట్ కావచ్చు అలాగే గవర్నమెంట్ కావచ్చు స్కూల్స్ అలాగే కాలేజీలకు కూడా హాలిడేస్ ప్రకటించినట్లయితే కలెక్టర్లు ప్రకటించారు. అయితే ఈ రోజు కూడా భారీ వర్షాలు, రేపు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఎందుకంటే అల్పపీడన ప్రభావం ముఖ్యంగా ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశాలో ఎక్కువ ప్రభావం ఉంటుందని ఈ నేపథ్యంలోనే ఉత్తర కోస్తా జిల్లాల వారు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది.